హుస్నాబాద్ పట్టణంలోని రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం రైతు నేస్తం కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారని ఏడి మహేష్ తెలిపారు. ఈ రైతు నేస్తం కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు. కొత్త టెక్నాలజీతో రైతుల సాగులో సహాయపడే విధంగా ఉంటుందని అన్నారు. ఇటు అధికారులకు అటు రైతులకు అవగాహన కల్పించేందుకు ఈ రైతు నేస్తం కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏవో నాగరాజు, భోగేశ్వర్, నాలుగు మండలాల ఏఈఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేస్తం ప్రోగ్రాం క్రింద మన హుస్నాబాద్ రైతు వేదికలో ఆ, రైతు వేదికకు మరియు సాంకేతిక ఆ, యాజమాన్య పద్ధతులు, సాంకేతికంగా అందరితోని కనెక్టివిటీ కొరకు ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ అనేది ఆ, మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనుముల రేవంత్ రెడ్డి గారు వర్చువల్ పద్ధతిలో ఇనాగ్రేషన్ చేశారు. దీని సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రెండు వేల ఆరు వందల ఒక రైతు వేదికలు రాష్ట్రంలో ఉన్నాయి. వాటికి ప్రతి నియోజకవర్గానికి ఒక రైతు వేదిక చొప్పున ఈరోజు నూట పది రైతు వేదికల్లో ఇది వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ అనేది ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఏమైంది అంటే సాంకేతిక యాజమాన్య పద్ధతులు కానీ, మనం రైతు అనే వాడు మాకు తప్పనిసరిగా ఒక సైంటిస్ట్తోని మరియు ఇతర రైతులతోని కూడా నేరుగా మాట్లాడి వారి సందేహాలను కానీ, వారి ఇంకా యాజ కొత్త పద్ధతులు కానీ, మెరుగైన పద్ధతులు కానీ తెలుసుకొని పాటించి అధిక దిగుబడి పొంది సాధించాలని కొరకు ఈ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది.